హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు చికెన్ బిర్యానీ తెచ్చుకున్నాం. మాట్లాడండి.
చూడండి ఫ్రెండ్స్, ఐదు వారాలు అవుతుంది మేము నాన్ వెజ్ తినలేదు, అందుకనే ఈరోజు చికెన్ బిర్యానీ తెచ్చుకున్నాం.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడరు అంతా.
చూడండి ఫ్రెండ్స్, శ్రావణవాసం అని
ఇందాక చెప్పినావు కదా, మళ్ళా అదేనా?
ఇంకా అట్లా మధ్యలో మాట్లాడితే కట్ చేసుకో.
ఈరోజు చికెన్ బిర్యానీ టౌన్లోంచి తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్.
పేరెంట్స్ మీటింగ్ అని టౌన్కి వెళ్ళాం మా అబ్బాయి వాళ్ళ స్కూల్కి, అందుకనే తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు మళ్ళీ ఇంకా వారం వరకు తినకూడదు, రేపు వినాయకుడిని పెడతారు, మళ్ళీ సండే వరకు తినకూడదు ఫ్రెండ్స్. అందుకని ఈరోజే తెచ్చుకున్నాం, ఈరోజే తింటున్నాం.
తిన్నాం రండి ఫ్రెండ్స్ అందరం. నిమ్మకాయ పిండుకో.
అందరూ చూస్తున్నారు కానీ మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి మమ్మల్ని.
ఆన్ చేసుకునేవా?
ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. రండి ఫ్రెండ్స్, అందరూ తిన్నాం. బాగుందని చెప్పు, తింటున్నావు కదా, బాగుందా బాగలేదా చెప్పు.
నెల అవుతుంది బిర్యానీ తినక. బిర్యానీ కానీ చికెన్ కానీ ఏదే కానీ నెల నలభై రోజులు నలభై రెండు రోజులు అవుతుంది. ఫస్ట్ పట్టుకొని తిని స్లోగా తిన తిను ఫస్ట్గా. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తుంటాం ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబర్లు అయితే ఇంతవరకు ఇంకా పెద్దగా రాలేదు. మాట్లాడండి.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఇంకా చాలా రోజులైంది. స్పైసీగా ఈరోజు అయితే నోటికి చాలా కారంగా బాగుంది. ఎన్ని నిమిషాలు వీడియోలో
నువ్వు తినేదాన్ని బట్టి ఉంటుంది.
తినాలంతానా? మళ్ళీ ఆ మాట ముందే చెప్పాలి.
అంతా అయిపోవాలి ప్లేట్లలో. అది నాదేమో అయిపోతుంది.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మాకైతే ఎలా చేసేది వీడియోలు తెలియదు ఫ్రెండ్స్, మీరే నేర్పియాలి.
ఈరోజే కొత్తగా స్పీకర్లు కొనుక్కొచ్చుకున్నాం ఫ్రెండ్స్, వాయిస్ బాగా క్లారిటీగా రావాలని.
టౌన్ పోయి మధ్యాహ్నం పోయి తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు
ఆన్లైన్లో ఆన్లైన్లో బుక్ చేస్తాం, అందుకని వచ్చాయి.
ఈరోజు చికెన్ తింటే ఇంకా మళ్ళీ వారం వరకు తినకూడదు ఫ్రెండ్స్. ఇనాకమైన నీళ్ళు పెడతారు.
మా ఆయన అయితే వారం వరకు చికెన్ మటన్ తినకుండా ఉండేవాడే కాదు. ఈసారి ఐదు వారాలు తినకుండా ఉన్నాడంటే చాలా గ్రేట్. నాకన్నా అలవాటు ఉంది కానీ మా ఆయనకు లేదు.
చూడండి ఎంత ఫాస్ట్గా తింటున్నాడు. చాలా రోజుల తర్వాత తింటున్నాడు.
చాలా రోజులు అంటే ఎన్ని రోజులు అయింది? వారమే కదా, ఐదు వారాలే కదా, నెల అవుతుంది. ఒక నెల పది రోజులు అనుకో.
నెల అంటే నీకు సంవత్సరం అయినట్టు ఉంటుంది కదా, అందుకు. మా పిల్లలకి అయితే పెట్టేసాం, వాళ్ళు ముందే తిన్నారు. వాళ్ళు తిన్న తర్వాత పాపని నిద్రపుచ్చి మేము తింటున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తిరిగేసుకో.
చాలా చాలా స్పైసీగా బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్. మేము ఎప్పుడు తెచ్చుకున్నా అదే టౌన్లోనే బిర్యానీ తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. తిను ఇంకా బాగా. వీడియో ఛానల్ ఎంత అవుతుందా? ఏంది ఆఫ్ చేసేది?
పెరుగు కలపాకు. మా మా భార్య అయితే తినలేదు ఫ్రెండ్స్ ఎక్కువ. ముక్కీరంతా
మా బాబు స్కూల్లో పెయింటింగ్స్ వేసాడు. కాటన్తో కుందేలు బొమ్మ గీసి దానిపైన గమ్ముతో అతికించాడు. తర్వాత ఫ్లవర్ వేశాడు, దానికి కలరింగ్స్ వేశాడు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం ఈరోజు అక్కడికి వెళ్ళినందుకు. వాడి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం.
అయిపోయింది ఫ్రెండ్స్.